జరుగుతుంది. అదేవిధంగా ఐదు బహుమతులు ఉన్నాయి. బహుమతి రాని జతలు కూడా కన్సలేషన్ బహుమతి, గౌరవ ఆ యొక్క కన్సలేషన్ బహుమతి గౌరవనీయులు గ్రానైట్ టైల్స్ అసోసియేషన్ వారు పదివేల రూపాయలు, రాజశేఖర్ గౌరవ బిల్డర్ హైదరాబాద్ వారు పదివేల రూపాయలు, జి మనీషా ఎమ్మిగనూరు వారు పదివేల రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది. వారికి కూడా రైతు సంఘం కమిటీ వారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రతి ఒక్కరు కూడా మన ప్రజా నాయకుడు, ప్రజా పక్షపాత అయినటువంటి గౌరవనీయులు పెద్దలు ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ బివి జయనాగేశ్వరరావు గారి తరపున ఇక్కడికి వచ్చిన అక్క చెల్లెళ్ళకు, అన్న తమ్ముళ్లకు, బావ బామర్దులకు, మామ అల్లుళ్ళకు అందరూ కూడా ఆ యొక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా గౌరవనీయులు పెద్దలు మన జయనాగేశ్వర ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు శుభనా. ఓకే
అయినటువంటి బివి జయనాగేశ్వర రెడ్డి గారు చేతి మన ప్రియతమ నాయకుల ఆధ్వర్యంలో కని విని ఎరుగని రీతిలో పద్నాలుగవ వార్షికోత్సవ శుభ సందర్భమున అఖిల ప్రదర్శనలు నాలుగు రోజుల నుండి కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ యొక్క నాలుగు మొదటి రోజున నాంచుకొని మూడవ రోజు గౌరవ పెద్దలు గారి ఆధ్వర్యంలో కని విని ఎరుగని రీతిలో ఈ యొక్క రైతు సంబరాలు కూడా ఎంతో విజయ రైతు సంఘం కమిటీ వారందరికీ కూడా ఈ యొక్క శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్ల వేళలా ఉండాలని సదా వేడుకుంటూ ఈ యొక్క ఎమ్మిగనూరు పట్టణ కమిటీ అయినటువంటి గౌరవ పెద్దలు ప్రతాప్ శ్రీకాంత్ గారు, కె మహేంద్ర బాబు గారు, పంచముఖి ట్రేడర్స్ యాజమాన్యం వారు, జి భాస్కర్ అమరావతి గారు, దాదా సాహెబ్ గారు, మాజీ.